Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహేమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మనకు వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి మనకు సంవత్సరంలో ఒకే ఒక రోజు వచ్చే అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. మనకు తెలిసి తెలియక చేసిన సర్వ పాపాలని హరింపజేసే అద్భుతమైన రోజు. మనం రేపు చేయవలసిన ఒక అద్భుత విషయాన్ని మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఈ ఒక మంత్రానికి ఇంత మహిమ ఉన్నదా అంటే అంత మహిమ ఉన్నదండి. అంత అద్భుతమైన మంత్రాన్ని రేపు మీతో ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. రేపటి రోజున ఈ మంత్రాన్ని చెప్పుకున్న వాళ్ళు అదృష్టవంతులని చెప్పచ్చండి. సాక్షాత్ ఆ విష్ణు భగవానుడు మీకు సకల సౌభాగ్యాలే కాకుండా వైకుంఠ ప్రాప్తిని కల్పించడమే కాకుండా మనకున్న ఏడేడు జన్మల పాపాలని కూడా తొలగిపోతుంది. ఇక ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అనేది పూర్తిగా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి ఎలా అయినా పిలుచుకున్నా కానీ ఆ రోజుకున్న మహిమ అమితమైన పవిత్రమైనదండి. ఈరోజు మనం ఆ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు ఆలయాలకు కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయాలు, రాముడు ఆలయాలు, శ్రీకృష్ణ ఆలయాలు అంటే విష్ణు సంబంధించిన ఆలయాలకు వెళ్ళి దర్శనం అనేది చేసుకుంటూ ఉంటాం. చాలామంది ఇంట్లో పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. అద్భుతంగా పిండి దీపాలు ఏడు దీపాలు పెట్టి మనం వెంకటేశ్వర స్వామికి పూజ అనేది చేసుకోవచ్చు. చాలామంది ఆలయాలకు వెళ్ళి దర్శనం అనేది కూడా చేసుకుంటూ ఉంటారు. మీకు ఏది వీలైతే అది తప్పకుండా చేసుకునే తీరండి. అంతేకాకుండా ఈ యొక్క ఏకాదశిన, ముక్కోటి ఏకాదశిన మనం ఉపవాసం అనేది ఉండి జాగారం చేసినప్పుడు కోటి జన్మల పుణ్యఫలం అనేది కలుగుతుంది. మన వీడియోస్లో చాలా వరకు కూడా డబ్బుకు సంబంధించిన మంత్రాలు కానివ్వండి, అలాగే స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు చెప్పబోయే ఒక మంత్రం అనేది మనకు ఉన్న పాపాలని, మనకున్న సర్వ దోషాలని, పాపాలని హరింపజేసే ఒక అద్భుతమైన మంత్రం అండి. ఇక ఈరోజు మనం చెప్పుకున్నప్పుడు మనం పుణ్యాత్ములమే అని చెప్పచ్చు. ఇక ఆ మంత్రం ఏంటి అని చూడబోయే ముందు మనం వైకుంఠ ఏకాదశి రోజు ఉదయాన్నే చక్కగా స్నానం చేస్తూ ఉంటాం. మామూలుగా నాలుగు గంటలకే వైకుంఠ వాకిళ్ళు అని చెప్పి ఓపెన్ చేస్తూ ఉంటారు చాలామంది. అందరూ కూడా విష్ణు ఆలయాలకి, వెంకటేశ్వర స్వామి ఆలయాలకి వెళ్ళి దర్శనం అనేది చేసుకుంటూ ఉంటాం అన్నమాట. తప్పకుండా చేసుకోండి. మనం ఎప్పుడు వెళ్ళినా వెళ్ళకపోయినా ఈ సంవత్సరం రోజుల్లో ఈ ఒక్క ఏకాదశి రోజున మనం ఏ నామజపం చేసినా, ఏ మంత్రం పఠించినా, ఏ ఆలయాలకు దర్శనం చేసుకున్నా, మన ఉపవాసం ఉన్న, జాగారం ఉన్న అన్నీ కూడా ఇన్ని ఏకాదశి సంవత్సరం రోజులు వచ్చే ఏకాదశుల్లో చేసినంత పుణ్య ఫలితం అనేది మనకు కలుగుతుందంట. కాబట్టి అలాంటి పుణ్య ఫలాన్ని మనం అందుకోవాలంటే ఈ ముక్కోటి ఏకాదశిన అస్సలు వదిలిపెట్టొద్దు. అందరూ కూడా తప్పకుండా వీలైనంత వరకు ఉపవాసం జాగారం అనేది చేయండి. చాలామంది ఆరోగ్యరీత్యా ఉపవాసాలు ఉండలేని వాళ్ళు కూడా వీలైనంత వరకు రెండు పూట్ల టిఫిన్ అనేది చేసి ఒక పూట భోజనం అనేది చేసి కూడా కొంతమంది ఉంటూ ఉంటారు. ఉపవాసం చేస్తేనే జాగారం మేల్కొని ఉండాలా అంటే అలా ఏం కాదండి. ఉపవాసం ఉండకు అంటే ఆ ఆరోగ్యరీత్యా ఆహారం కట్ చేయలేని వాళ్ళు, అంటే మందులు వేసుకోవాలి, అలాంటి వాళ్ళు ఆహారం తినకుండా ఉండలేరు కదా. అలాంటి వాళ్ళు చక్కగా మేల్కొని ఉండొచ్చు. జాగారం అనేది చేసి మనం ఆ రాత్రంతా కూడా చక్కగా విష్ణువు యొక్క మంత్రాలు చదువుకుంటూ, ఆయన పురాణ కథలు వింటూ, ఏదైనా విష్ణు సినిమాలు చూస్తూ, భక్తిరసమైన ఇలాంటి కథలు మంత్రాలు ఇవన్నీ చదువుకున్నప్పుడు కూడా అదంతా మన ధ్యాస అంతా కూడా పరమాత్ముడి మీద పోతుంది. కాబట్టి అది కూడా మనకు పుణ్యాన్ని చేకూరుస్తుంది. అలా కూడా చేయొచ్చు. ఉపవాసం ఉంటేనే జాగారం చేయాలని ఏం లేదండి. ఉపవాసం చేయలేకపోయినా జాగారం అనేది తప్పకుండా చేయవచ్చు. వీలైనంత వరకు చేయండి. ఇక మనం ఉదయాన్నే స్నానం చేస్తాం కదా, ఆ స్నానం చేసే నీటిలో ఒక కొంచెం మనం బకెట్లో నీళ్ళు తిప్పుకొని మా వాటర్ స్నానం చేస్తాం కదా, ఆ నీళ్ళల్లో కొంచెం పచ్చకర్పూరం అనేది వేసి ఆ నీళ్ళతో స్నానం చేసి చూడండి. చాలా మనకున్న ఎలాంటి దోషాలు కూడా తొలగిపోవటమే కాకుండా మనకు ఒక పాజిటివిటీ అనేది వస్తుంది. అది ధనానికి సంబంధించిందైనా, మనం చేసే పనులు సక్సెస్ అవ్వటానికైనా ప్రతి ఒక్కదానికి కూడా పచ్చకర్పూరం అనేది మనకున్న నెగిటివిటీని తొలగిస్తుంది. కాబట్టి మీరు స్నానం చేసే నీటిలో పచ్చకర్పూరం అనేది వేసుకోండి. చాలామంది ఏంటంటే కల్లుప్పు వేసుకుంటూ ఉంటారు, పసుపు వేసుకుంటూ ఉంటారు. ఏ వేసుకున్నా కూడా అవి కూడా వేసుకోవచ్చు. అదేవిధంగా పచ్చకర్పూరం అనేది కూడా వేసి రేపటి రోజు స్నానం చేయండి. చాలా మంచి పాజిటివిటీ అనేది మీకు ఉంటుంది. ఇక మనం మీరు ఇప్పుడు గుడికి వెళ్ళినా వెళ్ళలేకపోయినా ఇంట్లో అయినా గుడిలో అయినా సరే ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు సంతోషంగా పఠించవచ్చండి. ఎన్నిసార్లు చెప్పుకున్నాము అనేది కాకుండా, ఎంతసేపు చెప్పుకున్నాము అనేది కాకుండా, ఎంత భక్తితో మనం చెప్పుకున్నాం అనేదే ముఖ్యం. ఆ యొక్క మంత్రం ఏంటి అంటే స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఈ యొక్క విష్ణు గాయత్రి మంత్రం అండి, చాలా చాలా పవర్ఫుల్. మనకు ఇందులో నారాయణాయ విద్మహే నారాయణ మంత్రం అనేది ఉంది. అలాగే వాసుదేవాయ ధీమహి, వాసుదేవాయ వాసు ఓం వాసుదేవాయ నమః, ఆ వాసుదేవాయ నమః అనే మంత్రం ఉంది. తన్నో విష్ణు ప్రచోదయాత్ ఓం విష్ణవే నమః, ఆ విష్ణు యొక్క మంత్రం కూడా ఉంది. మూడు మంత్రాలు కలిసిన ఈ గాయత్రి మంత్రం, విష్ణు గాయత్రి మంత్రం చాలా పవర్ఫుల్.
కాబట్టి ఈ రేపటి రోజున ఎంతసేపు అయినా సరే మీరు ఈ యొక్క మంత్రాన్ని అనేది చెప్పుకోవటానికి ప్రయత్నించండి. మాకు పొగలంతా కూడా ఖాళీ లేదండి, మేము పూజ చేసుకుంటూ ఉన్నాం, అలాగే దర్శనానికి గుడికి వెళ్ళాము, టైం అయిపోయింది, అలసిపోయాము, రాపో సాయంత్రం చెప్పుకోవచ్చు అంటే సంతోషంగా చెప్పుకోవచ్చండి. రాత్రి మీరు ఎప్పుడు వరకు చెప్పుకున్నా కానీ అంత మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు ఈ గాయత్రి మంత్రాన్ని. చక్కగా మనం ప్రతిరోజు కూడా చెప్పుకున్న అంత మంచి ఫలితం అనేది మనకు ఉంటుంది, స్వామివారి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. కానీ ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు పరిశుభ్రంగా అనేది ఉంటే మాత్రమే చెప్పుకోవాలి. కాబట్టి పరిశుభ్రంగా ఉన్నంతప్పుడు మాత్రమే ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకోండి. రేపటి రోజున ఈ మంత్రం చెప్పుకోవటం అస్సలు మిస్ అవ్వద్దు. మీకు ఆ విష్ణు భగవాని అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఈ విష్ణు మంత్రం, ఈ విష్ణు గాయత్రి మంత్రాన్ని రేపటి రోజున కనీసం వీలైనన్ని సార్లు వీలైనంతసేపు చెప్పుకోండి. చక్కగా మనసులోనే ధ్యానిస్తూ మనసులోనే మంత్రం చెప్పుకున్నప్పుడు మనకు భగవంతునికి మనకు చాలా దగ్గర అవుతాం భగవంతునికి. కాబట్టి ఎక్కువగా మనసులోనే ధ్యానించుకుంటూ ఉండటం అనేది చాలా మంచిది. ఎన్నిసార్లు అయినా ఎంతసేపు అయినా చెప్పుకోండి. పగలు వీలు కాని వాళ్ళు రాత్రి కూడా చక్కగా చెప్పుకోవచ్చు. గుడికి వెళ్ళినప్పుడు ఒక ప్రశాంతమైన ప్లేస్లో ఒక దగ్గర కూర్చొని కూడా వీలైనన్ని సార్లు ఈ విష్ణు గాయత్రి మంత్రాన్ని నేను చెప్పుకొని ఆ పరమాత్మని అనుగ్రహం పరిపూర్ణంగా పొంది కోటి జన్మల పుణ్యఫలం పొందాలి. అలాగే సకల సౌభాగ్యాలు కలిగి మీకు కోటీశ్వర యోగం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మనకు ఏడేడు జన్మల పాప దోషాలు కూడా తొలగిపోతాయండి. కాబట్టి రేపటి వైకుంఠ ఏకాదశి అందరికీ శుభాలను కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.